ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురాంరెడ్డి గెలుపును కాంక్షిస్తూ ఆయన కోడలు, కొడుకు, కూతురు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా 14వ డివిజన్ మధురానగర్లో కమతం రామకృష్ణ నివాసంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అశ్రిత, స్వప్రికారెడ్డి, అర్జున్ రెడ్డి పాల్గొన్నారు. రఘురాంరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బమ్మిడి శ్రీనివాస్ యాదవ్, రషీద్, బండి నాగేశ్వరరావు, తోట ప్రసాద్, బడేసాబ్ తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ జరిగిన MLA ఎలక్షన్స్లో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ జరిగింది. 10 out of 10 candidates అందరూ. అలాగే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ జిల్లాలో డెవలప్మెంట్ జరగడానికి అందరు కష్టపడుతున్నారు. అందుకే let us complement this victory by electing our Congress candidate Raghuram Reddy garu to parliament. అందుకే ఈసారి May 13th parliament ఎలక్షన్స్లో హస్తం గుర్తుకే ఓట్ చేయండి, కాంగ్రెస్ పార్టీకి గెలిపించండి మరియు రఘురామ్ రెడ్డి గారికి భారీ మెజారిటీ తోటి గెలిపించండి.
నేను మీ సీనన్న కూతుర్ని, అలానే రఘురామ్ రెడ్డి గారి చిన్న కోడల్ని. ఇందాక చెప్తున్నారు అందరూ, నా పుట్టినింటి గురించి చెప్తాను ఒకసారి. అందరు చెప్తున్నారు ఇంటికి వస్తే ఎవరు వచ్చినా ఇంటికి వస్తే ఏదో ఒకటి తిని ఏదో ఒకటి తాగి వెళ్తారు. ఇప్పుడు నేనుండే ఇల్లు కూడా అంతే. ఎలా అయితే మా నాన్నగారు అందరినీ చూసుకుంటారో మా మామయ్య కూడా అందరినీ అలానే చూసుకుంటారు. ఖమ్మం జిల్లా ప్రజల మీద మా నాన్నకున్నంత ప్రేమ మా మామయ్య గారికి అలానే సురేందర్ తాతకి కూడా ఫస్ట్ నుంచి ఉంది. అదే నమ్మకంతో మీ అందరినీ అడుగుతున్నాను, వచ్చే 13వ తారీఖున ఎన్నికల్లో హస్తం గుర్తుకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని మరియు మీ రఘురామ్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారని నేను ఆశిస్తున్నాను.
క్యాంపెయినింగ్ చేస్తున్నాము. మా మీద చూపిస్తున్న ప్రేమ, సపోర్ట్ చాలా thank you. ఆ ప్రేమ సపోర్ట్నే మా మామగారికి చూపిస్తారని మా కోరిక. ఆయన మీద ఉన్న నమ్మకంతో మన విక్టరీ కూడా వస్తున్నారు 7వ తారీఖు ఆయన్ని సపోర్ట్ చేయడానికి. మా మామగారు అంటున్నారు ఆయన ఇద్దరు కొడుకులు పెళ్ళైపోయి ఇంకా ఆయనకి చాలా ఫ్రీ టైం ఉంది. ఆయన టైం అంతా ఖమ్మం సేవకే కేటాయిస్తారని నాకు తెలుసు. మీ సమస్యలన్నీ పార్లమెంట్కి తీసుకెళ్ళి వాటికి న్యాయం చేస్తారని నాకు పూర్తి నమ్మకం. ఆ నమ్మకంతోనే మనం మే 13వ తారీఖు హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేసి మన రఘురామ్ రెడ్డి గారిని మెజారిటీతో గెలిపిద్దాం.
ఉన్నారు. మా నాయకుడు, మా దేవుడు, మా అందరికీ మార్గదర్శి అయినటువంటి tummala నాగేశ్వరరావు గారు వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మమ్మల్ని అందరినీ కూడా చెప్పిన విషయం ఏంటంటే, నాకు 50,000 మెజార్టీ ఇచ్చారు మీరందరూ కూడా కష్టపడి ఆ మెజార్టీని రెండింతలు చేసి నా పేరు నిలబెట్టాలి. మార్కెట్లో వచ్చినప్పుడు, పార్టీలో వచ్చినప్పుడు tummala నాగేశ్వరరావు గారి నియోజకవర్గంలో బాగా మెజార్టీ పెరిగింది. ఆయన మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించినప్పుడు కూడా ఆయన కార్యకర్తలు ఆయన యొక్క పిలుపునే తీసుకొని పనిచేసి కష్టపడి గెలిపించారు అని చెప్పి మేము చేసే పని వల్ల మా నాయకుడు విలువ పెరగాలని, మా నాయకుడికి పార్టీలో కూడా అత్యంత పేరు ప్రతిష్టలు పెరగాలని చెప్పి కోరుకుంటూ 13వ తారీఖు జరిగేటువంటి పోలింగ్లో రఘురామరెడ్డి గారి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీకి మా డివిజన్లో ముఖ్యంగా కాలనీలో అత్యంత మెజార్టీ తీసుకురావాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
బాగా పనిచేసి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, ఉన్నత స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లా ఏంటో అన్నది చూపెట్టాలనే ఉత్సాహంతో మా కాలనీ వాసులు ఇప్పుడు ఇది 5వ ప్రోగ్రామ్ కాలనీలోనే అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఈ మహిళలు ఎక్కువ వచ్చి కూడా మాకు సంకేతాలు పంపించి మేము ఉన్నాం, మీకెందుకు ఓటేస్తాం, కాంగ్రెస్ని గెలిపిస్తామని ముందుకు వస్తున్న మహిళలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఎంత బడుగు బలహీన వర్గాలు ఉన్న మోడీ ప్రభుత్వం మాత్రం ఏమీ పట్టించుకోవట్లేదు. ఢిల్లీ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే మన రాహుల్ నాయకత్వం కావాలి. ఇక్కడ mp సీటు గెలాలి, టోటల్ 17 సీట్లు కూడా గెలాలి. ఈ టీఆర్ఎస్ని మొన్న ఎలాగ బొంద పెట్టామో ఢిల్లీ ప్రభుత్వంలో మోడీ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలా, కాంగ్రెస్ కూటమిని గెలిపించుకోవాలి మనం. అప్పుడే సక్సెస్ఫుల్ అవుతా మన పిల్లలు కానీ మనం కానీ ఏదన్నా ముందు ముందుకు పోవాలా అవకాశం ఉంటుంది. ఎవరు సెటిల్ అవ్వాలన్నా ఈ 5 పథకాలు పెట్టారు. 5 పథకాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఢిల్లీ నుంచి ఈ 5 పథకాలు కూడా సక్సెస్ఫుల్ అవుతాయి. ఇప్పటికి మొన్న 6 పథకాలు అసెంబ్లీలో పెట్టిన 5 పథకాలు కూడా కంటిన్యూగా మా ప్రజలకు అందుతున్నాయి. ఒక్క పథకం ఈ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆ పథకం కూడా రాలేకపోయింది. ఆగస్టు 2వ తారీఖుని రైతు రుణమాఫీ కూడా 2 లక్షలు జరుగుతుంది. 100కి 100% రైతులందరికీ కూడా రుణమాఫీ 2 లక్షలు జరుగుతుంది. దీన్ని మైండ్లో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా హస్తం గుర్తుకి ఓటేసి రఘురామరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, హస్తం గుర్తు గెలాలి, రఘునాథ అభ్యర్థాన్ని.